ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయ విస్తరణ అభివృద్ధి పనులు జరుగుతాయని ప్రభుత్వ తెలిపారు మంగళవారం వేములవాడ రాజన్న ఆలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా దేవాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ కమిషనర్ వెంకట్రావు కలెక్టర్ సందీప్ కుమార్ జా తదితరులు ఉన్నారు వాస్తుశిల్పి సూర్యనారాయణమూర్తి ఆలయ అభివృద్ది ప్రణాళికను వివరించారు పెరిగే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని డీజీపీఎస్ డ్రోన్ సర్వే ఆధారంగా విస్తరణ ప్రణాళికలు సిద్దం చేస్తామని ఆది శ్రీనివాస్ అన్నారు ఇరవై ఎకరాలను పార్కింగ్ కోసం కేటాయించామని తెలిపారు రాజన్న ఆలయముందు రావిచెట్టు నాగిరెడ్డి మండపం దక్షిణామూర్తి సుబ్రహ్మణ్య ఆంజనేయస్వామి రాజగోపురం యథావిధిగా ఉంటాయని మండపం కోటిలింగాల మండపం పునర్నిర్మాణం జరుగుతుందని చెప్పారు మొత్తం విస్తరణ నాలుగు పాయింట్ ఆరు ఎకరాల్లో మాస్టర్ ప్లాన్ ముప్పై మూడు ఎకరాల్లో ఉంటుందని తెలిపారు మొదటి విడతలో నూట పది కోట్లలో డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఆలయ విస్తరణకు ముప్పై ఐదు కోట్లు అన్నదాన సత్రానికి కేటాయించగా రెండో విడతలు రెండు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయిస్తామని వెల్లడించారు మహామండపం పూర్తయ్యాక కుంభాభిషేకం జరిపి స్వామి దర్శనం కల్పిస్తామని తెలిపారు విస్తరణ సమయంలో భీమేశ్వర ఆలయంలో భక్తుల దర్శన ఏర్పాట్లు చేస్తామని మీడియా పాయింట్ చిన్న ఆసుపత్రి వంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు శైలేజ రామయ్యర్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి వాస్తు ఆగమ శాస్త్రం ప్రకారం జరుగుతుందని ప్రజల సందేహాలు తొలగించే చర్యలు చేపడుతున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు ఆలయ ప్రజలు మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు మనము భూమికి సంబంధించినటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి వివరాలు ఏ విధంగా సర్వే చేసి పూర్తి స్థాయిలో క్రోడీకరించి భవిష్యత్తు మనకి రాబోయే ఒక వంద సంవత్సరాల వరకు ఏ విధమైనటువంటి అవసరాలు ఉంటాయి దేవాలయ విస్తరణతో పాటు నగరం వంటి ప్రాంతాన్ని కూడా పూర్తిగా డీజీపీఎస్ సర్వే తర్వాత డ్రోన్ సర్వే ఈ రెండింటిని పూర్తి స్థాయిలో నిర్వహించి ఐడెంటిఫై చేయడం జరిగింది దానికి ఇంకా ప్రణాళికలు రావడానికి ఇంకొక రెండు సంవత్సరాలు పడుతుంది బట్ అయినప్పటికీ బ్రోన కాలం నుంచి ఉందో ఆ యాంగిల్ని వాటిని కూడా మనము పూర్తి స్థాయిలో ఈ డీజీపీఎస్ సర్వే ద్వారా సేకరించడం జరిగింది నిర్మాణాలన్నీ కూడా ఆ సమయంలో చేపట్టినటువంటి నిర్మాణాలు దాని తర్వాత స్థాయిలో అతి పెద్ద స్థాయిలో రాబోయే వంద సంవత్సరాలకి మనము మనం జాగ్రత్తగా చేసుకోవచ్చు అనేటువంటి భావనతో చూస్తున్నటువంటి ఐదు వందల నలభై అడుగుల నుంచి దీర్ఘ చతురసాలంలో మనం ఒకటి దీర్ఘ చురసాలం నిర్ణయాన్ని చేసుకోవడం జరిగింది మనకి ఎరుపు రంగు భాగంలో హైలైట్ అయినటువంటివి డెమాలిష్ అవుతాయి అంటే వాటిని నిర్మూలించడం జరుగుతుంది తీసివేయడం జరుగుతుంది వాటిని తీసివేసిన తర్వాత నీలం రంగులో ఉన్నటువంటివి గతంలో చేసినప్పుడు తీసివేయడం జరిగింది సూచన మేరకు అది ఉంటే కనుక మీరు ఎలాగైతే రోడ్ని కాళమయ్య స్వామి భగవాన్ అనే ఉంటాడు జ్వాలా దీపం గడ్డ దీపం ఉండాలి ఉంటుంది మైనర్గా షిఫ్ట్ అయ్యి అక్కడనే ఉంటుంది ఆర్దే ఉండేది ఆర్దీ ఈరోజు వేములవాడలో రాజరాజేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఒక సమావేశం జరపడం జరిగింది ముఖ్యంగా ఒక సంవత్సరం నుంచి వేములవాడ దేవాలయానికి పునర్వైభవాన్ని ఎట్లా తీసుకురావాలి తర్వాత రీడెవలప్మెంట్కి ఒక మాస్టర్ ప్లాన్ అనేది కూడా ప్రభుత్వం తరఫున సుమారు ఒక సంవత్సరం నుంచి మేము తయారు చేస్తున్నాము ఇంతకుముందు ఆల్రెడీ రెండు మూడు సార్లు వీటి మీద ఇక్కడ సమావేశాలు పెట్టాం అయినా ఎంతోమందికి కొన్ని అపోహలు తర్వాత వారికి కూడా ప్రముఖులకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వాలి అని వాళ్ళు కోరుకుంటూ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది కాబట్టి ఈరోజు మేమందరం కూడా ముఖ్యంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కమిషనరు నేను ధార్మిక అడ్వైజరు తర్వాత జిల్లా యంత్రాంగం నుంచి కలెక్టర్ గారు తర్వాత ఇయో అదేవిధంగా మన శాసనసభ్యులు మరియు గౌరవ గౌ గవర్నమెంట్ విప్ గారు ఆది శ్రీనివాస్ గారు మేము అందరం కూడా ఇక్కడ ఉండి ఒక బహిరంగ సభలాగా పెట్టి తర్వాత పునర్నిర్మాణం ఏం చేస్తున్నాము మాస్టర్ ప్లాన్ ఏ రకంగా చేస్తున్నాం ముఖ్యంగా ఈ మాస్టర్ ప్లాన్ వచ్చే వంద సంవత్సరాలకి ఏ రకంగా మనము వేములవాడ దేవాలయానికి పునర్వైభవాన్ని తీసుకురావాలి నిర్మాణాల ద్వారా అని డిస్కషన్ చేసి ఆ కాన్జర్వేషన్ ఆర్కిటెక్ట్ ద్వారా ప్లాన్ని కూడా చూపించడం జరిగింది కొన్ని సలహాలు కూడా మాకు రావడం జరిగింది వాటిని కూడా పరిశీలించాలి అని మేము అనుకున్నాము ముఖ్యంగా ఇందులో మాస్టర్ ప్లాన్లో ఎక్కడెక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయో కొన్ని సజెషన్స్ వచ్చింది మార్పుల గురించి ముఖ్యంగా కోటి లింగాల గురించి అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ గురించి కూడా కొన్ని రిక్వెస్ట్లు వచ్చింది సో ఇవన్నిటిని కూడా మేము ఖచ్చితంగా పరిశీలిస్తాము ఏదైనా సలహాలు సూచనలు ఉంటే అవి కూడా మళ్ళీ ప్రభుత్వం పరిగణలో తీసుకొని ఏ రకంగా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందా అని చూస్తాం అదేవిధంగా పీఠాధిపతి వారి దగ్గర సింగేరి పీఠాధిపతి వారి ఆధీనంలో ఈ వేములవాడ దేవాలయం ఉంది వారితో కూడా మూడు నాలుగు సార్లు పునర్నిర్మాణంలో మాస్టర్ ప్లాన్లో ఏ రకంగా మార్పులు ఉన్నాయో వాటిని కూడా స్వామివారితో డిస్కస్ చేయడం జరిగింది అయినా ఇప్పుడు మళ్ళీ కొన్ని రిక్వెస్ట్లు కొన్ని విషయాల మీద వస్తే వారు మళ్ళీ రావచ్చు ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి వారి సూచనల మేరకు మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి ఫైనలైజ్ చేస్తామని అనుకున్నాము మరి గౌరవ విప్పు గారు కూడా చాలా వివరంగా వారి సొంత శాసన సభ్యులు కాబట్టి ఇక్కడ వారు కూడా చాలా వివరంగా కూడా డిస్కషన్ చేసి వారు కూడా కొన్ని అష్యూరెన్సెస్ కూడా ఇవ్వడం జరిగింది ఈ విషయం మీద ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా ఎవరి మనోభావాల్ని కూడా దెబ్బ తినకుండా ముందుకు తీసుకొని వెళ్ళే కార్యక్రమం ప్రభుత్వము ఈ దేవాలయంలో ఉన్నటువంటి పునర్వైభవము పునర్నిర్మాణము పునర్వైభవం తీసుకురావడము వారు కూడా ఆ విషయం మీద కొన్ని విషయాలు చెప్తారు అందరికీ నమస్కారాలు దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయ అభివృద్ధి జరుగుతున్నటువంటి తెన్నుల్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఒక దృశ్యమాలికను వేములో రాజన్న ఆలయంలో వేరే పట్టణ ప్రముఖులు పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులు రాజన్న భక్తులకు ఏ విధంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతున్నామని ఒక నమూనాను మరి చూపెట్టడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు జిల్లా కలెక్టర్ గారు జా గారు ఎండోమెంట్ కమిషనర్ గారు అనేక మంది ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతోటి గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన వేము రాజన్న ఆలయాభివృద్ధికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది వేములో పట్టణము దేవాలయం కలిపి అభివృద్ధి జరగాలే టెంపుల్ సిటీగా అనేటువంటి ఆలోచన భాగంగా ఇప్పటికే రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం జరుగుతూ ఉంది దేవాలయానికి సంబంధించినటువంటి ప్రధాన ఆలయాన్ని విస్తరించే క్రమంలో మంజూరు కావడటువంటి సుమారు డెబ్బై ఆరు కోట్ల చిలుకు నిధులకు అగ్రిమెంట్ కూడా కాబట్టి కాంట్రాక్టర్ కూడా పనిచేయడానికి సిద్ధమవుతున్న వేళ సిద్ధమైన వేళ పనులు ప్రారంభమవుతున్న వేళ ఎలాంటి అపోహలకు అనుమానాలకు ఆస్కారం లేకుండా జరగబోతున్నటువంటి ఆలయ అభివృద్ధికి సంబంధించిన నమూనాలను అందరికీ కూడా చూపెట్టాలని చెప్పని ఈరోజు ఈ దృశ్యమాలికను ఈ దేవాలయం సన్నిధిలో వేయడం జరిగింది జరగబోయే అభివృద్ధిని కూలాంకిషంగా ఆర్కెటిక్ మూర్తి గారు కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా వీళ్ళ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన దేవాలయం విస్తీర్ణను వీలైనంత తొందరగా పూర్తి కావింపజేయాలని చెప్పని అన్నిటి మండపాలను ప్రాకారాలను నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయం తదుపరి నిత్యాన్న దాన సత్రానికి సంబంధించినటువంటి అంశమే కానీ అభిషేక మంటపాలకు సంబంధించిన అంశమే కానీ కళ్యాణ మంటపాలే కానీ సత్యన వ్రతాలకు సంబంధించినటువంటి మంటపాలే కానీ ఇతరత్ర మండపాలు ఈరోజు చేసేటువంటి దానికి తర్వాత సెకండ్ ఫేజ్లో తీసుకొని ప్రధానంగా మొదటి ఫేజ్లో చేయాలని చెప్పే నిర్ణయం తీసుకున్నాం కోరిన కోరికలు తండ్రి కోడి మొక్కును చెల్లిస్తానని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైన పవిత్రమైన మొక్కు ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని అన్ని అభివృద్ధి అభివృద్ధిపత్రాలు తీసుకొని పోవడానికి ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి గారి సర్కార్ వెచ్చించడం జరిగింది దేవాదాయ శాఖ మంత్రి కొండ సూరేఖ గారి పర్యవేక్షణ జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్బాబు గారు పొన్నప్పరావు గారు గారి సహకారం ఇక్కడ అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు వెంట వెంట శైలజ రామయ్య గారు కమిషనర్ అందరూ కూడా దేవాళ్ళ అభివృద్ధి పత్రం తీసుకుని పోవడం తగు సూచనలు స్థలాలు ఇస్తున్నటువంటి సందర్భంలో ఈనాడు ఈ ప్రధానంగా ఈ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది ఈ రోజు భక్తుల నుంచి వచ్చినటువంటి కొన్ని సూచనలు కూడా తీసుకొని ఆ సూచనలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందన్నమాట చెప్తూ ప్రధానంగా వేములోడ రాజన్న ఆలయం శృంగేరి పీఠానికి అనుబంధంగా శృంగేరి పీఠ అధిపతులు చెప్పేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోయే విధంగా ఉన్నటువంటి సాంప్రదాయాన్ని మేము కూడా పాటిస్తూ ఇప్పటికే నాలుగు మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళి ఈ ఆలయ అభివృద్ధి నమూనాలు రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని నిధులు వెచ్చించిన తీరుతెన్నుల్ని వారు చూపించినప్పుడు మూడు సార్లు స్వయంగా నేను కూడా వెళ్ళే జరిగింది ఇంచుమించు మూడు సార్లు ఒక నాలుగోసారి కూడా వారి నేతృత్వం శైలజరామైన నేతృత్వంలో కూడా వెళ్ళడం జరిగింది వారు కూడా నమూనాల అన్నిటి కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీరు చూసినటువంటి అన్నిటి కూడా చూసి మన మన దేవాలయము ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాచీన కాలం నుండి ఉన్నటువంటి దేవాలయం ఇక్కడ ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా ఉంది చరిత్ర పంచ పాండవులు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా ఉంది చరిత్ర శ్రీరామచంద్రుడు కూడా వచ్చి దర్శనం చేసుకున్నట్టు ఉన్న చరిత్ర సేమ్ ఇదే సమయంలో భీమేశ్వరాలయం కూడా దర్శనం చేసుకున్నట్టుంది కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో అర్జిత సేవలు భక్తులు ఉపయోగించే విధంగా ఉపయోగపడే విధంగా భీమేశ్వరాలయంలో కూడా చక్కటి ఏర్పాటు చేస్తున్నాం మూడు కోట్ల పైచిలుకుతోని అక్కడ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం దేవాలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పత్రాలను తీసుకుపో ధ్యేయంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది పనులని చెప్పని స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగే విధంగా స్వామివారీసులు నిండుగా మెండుగా ప్రతి కుటుంబానికి అందే విధంగా ఆహ్లాదకరమైన వా భక్తి భావంతో వెళ్ళే విధంగా ఉండే విధంగా ఓ ఆధ్యాత్మిక చింతనలో ఉండే విధంగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పి అనేది ఒక సంకల్పంతో ముందు పోతాను అందులో భాగంగా రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దృశ్యమాలికను ద్వారా జరగబోయే అభివృద్ధిని బయట ప్రముఖులకు ప్రజానికానికి రాజన్ భక్తులకు చూపెట్టడం జరిగింది